సింగనమల నియోజకవర్గంలో ముంపు గ్రామాలకు R&R package కోసం అధ్యక్ష, అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం చాగల్లు గ్రామం నందు 1.5 TMC నిలువ సామర్థ్య గల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నిర్మించడం జరిగింది అధ్యక్ష. ఈ రిజర్వాయర్కు ఆనుకొని సింగనమల నియోజకవర్గానికి సంబంధించినటువంటి రెండు గ్రామాలు ఉల్లికల్లు, ఉల్లికంటిపల్లి గ్రామాల అధ్యక్ష. ఇవి రెండు కూడా ముంపు గ్రామాలుగా గుర్తించడం జరిగింది అధ్యక్ష. ఉల్లికల్లు గ్రామంలో దాదాపు 844 కుటుంబాలు ముంపునకు గురయ్యి దీనికి సంబంధించిన పరిహారం మంజూరు కోసం వన్ టైం సెటిల్మెంట్ కింద ప్రభుత్వానికి నివేదిక కూడా అందించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఉల్లికంటి గ్రామానికి ఈ R&R package sanction అయినప్పటికీ ఆ ప్యాకేజ్కి సంబంధించిన బెనిఫిట్స్ని ఎక్కడా కూడా ఇంప్లిమెంటేషన్లో లేని పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం అధ్యక్ష. ముఖ్యంగా గృహ నిర్మాణాలు, రోడ్ల ఏర్పాటు, డ్రైన్స్ నిర్మాణాలు, అంగన్వాడీ భవనాలు, మంచినీటి సౌకర్యాలు, విద్యుత్ సరఫరాలు, కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం, గుడి నిర్మాణాలు, ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయలేని పరిస్థితి ఉంది అధ్యక్ష. ముఖ్యంగా ఉల్లికంటి గ్రామానికి ఈ R&R package sanction అయినప్పటికీ ఈ బెనిఫిట్స్ ఏవి కూడా గ్రామ ప్రజలు అందుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు అధ్యక్ష. ఆ చాగల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పనులు 2008లో మొదలై ప్రాజెక్టు కూడా పూర్తయి 15 సంవత్సరాలు దాటినప్పటికీ ఇప్పటికీ కూడా ఆ రెండు గ్రామాల ప్రజలకు ఇంతవరకు ఎలాంటి నష్టపరిహారం కానీ చెల్లించలేదు అధ్యక్ష. కనీసము ప్రొటెక్షన్ వాల్ లేకపోవడం వల్ల ముఖ్యంగా వర్షాకాలంలో రిజర్వాయర్ నిండి గ్రామాలకు మూడు వైపులా నీరు చేరడంతో అక్కడ గ్రామస్తులు, గ్రామంలో ప్రజలు భయాందోళనలుగా బతకాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2017లో దీనిపై పూర్తి స్థాయి రిపోర్టు తెప్పించుకొని ప్రతిపాదనలు కూడా తయారు చేయాలని అధికారులకు ఆదేశించగా దురదృష్టవశాత్తు వైసీపీ ప్రభుత్వం వచ్చింది అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ 5 ఏళ్లు కూడా ఈ రెండు గ్రామ ప్రజలను పట్టించుకోలేని పరిస్థితిని మనం చూసాం అధ్యక్ష. ఎటువంటి నివేదికలను పరిస్థితి తీసుకోలేదు అధ్యక్ష. ఈ నిధులను కూడా కేటాయించకుండా ఆ గ్రామ ప్రజలను నమ్మి మోసం చేశారు అధ్యక్ష. ముఖ్యమైన విషయం అధ్యక్ష, ఈ రెండు ముంపు గ్రామాలకు గుర్తించడం వల్ల ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేని పరిస్థితిని చూస్తున్నాం అధ్యక్ష. గత 5 సంవత్సరాల్లో పై తెలిపినటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు అక్కడ ఉన్నటువంటి రైతులకు రైతు భూములు కూడా వ్యవసాయానికి పనికిరావని నివేదికలలో పేర్కొనడం వల్ల అక్కడ వ్యవసాయాన్ని కూడా చేసుకోలేని పరిస్థితికి వచ్చింది అధ్యక్ష. ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు అందక, ఇళ్ల పట్టాలు లేక, ఎప్పుడు కూలిపోతాయో తెలియలేని ఇళ్లలో ఇప్పుడు నివసిస్తా ఉన్నారు అధ్యక్ష. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి మగపిల్లలకు పిల్లనివ్వడానికి, అమ్మాయిని ఇవ్వడానికి కూడా అక్కడ పెళ్లిళ్ళు కాలేని పరిస్థితిని కూడా మీ ద్వారా మంత్రివర్యులకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈ సమస్య గురించి మన ముఖ్యమంత్రి వర్యులు అలాగే మన యువ నాయకులు లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్రలో ఎన్నికల ప్రచారంగా మా నియోజకవర్గానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి రైతులు, ప్రజలు కూడా ఈ సమస్యను సార్ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఖచ్చితంగా దీనిపైన సానుకూలంగా స్పందించి ప్యాకేజ్ని మనము శాంక్షన్ చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. మీ ద్వారా మంత్రివర్యులకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈ రైతులను, ప్రజలను, ఈ రెండు ఊరు గ్రామాలను మనము కాపాడుకొని వాళ్ళకి పునరావాసం కలిగించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
రామాంజులు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నేను నల్లమాడు వాగు డ్రైన్కి సంబంధించి తరచుగా ముంపుకు గురయ్యేటటువంటి ప్రాంతాల గురించి ఇరిగేషన్ శాఖ మంత్రుల వారికి తమ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇది పత్తిపాడు నియోజకవర్గంలో పెదనందిపాడు.